మోంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపుతున్న నేపథ్యంలో సర్వేపల్లి రిజర్వాయర్ ను పరిశీలించాం. 25,000 ఎకరాలకు పైగా సాగునీరు అందించే కీలక జలవనరు ఇది. కనిగిరి రిజర్వాయర్ తర్వాత పెద్ద చెరువు 1.7 టీఎంసీ నిల్వ ఉండగా ముందు జాగ్రత్తగా విడుదల చేసి 1 టీఎంసీకి తగ్గించాం. కట్ట ప్రమాదకర పరిస్థితిలో ఉంటే ఇటీవలే పలు చోట్ల గండ్లు పూడ్చి మరమ్మతులు చేయించాం. రిజర్వాయర్ కట్ట ప్రమాదకరంగా ఉందని ఎప్పటి నుంచో చెప్తున్నాం. 2019కి ముందే చంద్రబాబు నాయుడును కట్ట మీదకు తీసుకువచ్చి చూపించాం. చంద్రబాబు నాయుడు పరిస్థితిని పరిశీలించి రిజర్వాయర్ ఆధునికీకరణకు నిధులు మంజూరు చేశారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వ హయాంలో పనులను నిర్లక్ష్యం చేశారు. ప్రస్తుతం రిజర్వాయర్ ప్రమాదకర పరిస్థితిలో ఉంది. ఆధునికీకరణ పనులు అత్యవసరంగా చేపట్టాలని ప్రభుత్వానికి నివేదించాం. నిధులు మంజూరుకు సంబంధించి ఫైల్ ఫైనాన్స్ సెక్రటరీ వద్ద పెండింగ్ లో ఉంది. వైసీపీ హయాంలో ఏది అవసరమో ఏది ఆలస్యంగానైనా చేయవచ్చనే అంశాలను గుర్తించలేదు. డబ్బులు ఎక్కువగా మిగిలే పనులే చేశారు.
తీస్తాను వీడియో, పర్వాలేదు.
ఇప్పుడు సర్వేపల్లి ఈ మోంథా తుఫాను సందర్భంగా సర్వేపల్లి రిజర్వాయర్ మీదకి వచ్చాం. అది 1.7 టీఎంసీ ఉంటే నీళ్లు డిశ్చార్జ్ చేసేసి 1 టీఎంసీ స్టోర్ చేశారు. 1 టీఎంసీ, 1 టీఎంసీ స్టోర్ చేసి పెట్టున్నాం. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా కూడా ప్రమాదకర పరిస్థితులు ఉంటే కొన్ని ఆ బ్రీచెస్ అన్నీ మన నీటి సంఘం అధ్యక్షుడు నాగార్జున రెడ్డి, రాధాకృష్ణయ్య వీళ్ళందరికీ దగ్గరుండి క్లోజ్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇది 1.7 టీఎంసీ 20-25 వేల ఎకరాలకి సేద్యానికి నీళ్లు, సాగుకు నీళ్లు, సెకండ్ క్రాప్ కూడా సమ్ టైమ్స్ నీళ్లు ఇస్తాం మనం. అంటే ఇది ప్రమాదకరంగా ఉంది అని చెప్పేసి మేము బిఫోర్ 2019కి ముందు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని కట్ట మీదకి తీసుకొచ్చాం.
అప్పుడు ఒక అమౌంట్ శాంక్షన్ చేయించాం. ఆ తర్వాత గవర్నమెంట్ మారింది, వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. ఈరోజు ఏంటంటే కట్ట ప్రమాదకర పరిస్థితులు వచ్చేసింది. ఈ బ్రీచెస్ చూసారంటే ఇవన్నీ స్కవర్స్ వచ్చేసేసి ఉండే. ఇది ఒక పెద్ద రిజర్వాయర్, కనిగిరి రిజర్వాయర్ తర్వాత సర్వేపల్లి రిజర్వాయరు అతిపెద్ద రిజర్వాయర్. అందుకని కింద చాలా గ్రామాలు ఉన్నాయి. దీన్ని ఎస్టిమేట్ వేసి పంపించి నేను ముఖ్యమంత్రి గారికి రిపీటెడ్గా ఇచ్చాను. ఫైల్ పోయి ఆ ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర ఆగిపోయింది, ఆయన క్లియర్ చేయకుండా పెట్టుకో ఉన్నాడు. లాస్ట్ టైం అయితే వాళ్ళ ఉన్న గవర్నమెంట్లో ఏది అవసరం, ఏది అత్యవసరం, ఏది ఒకవేళ పోస్ట్ పోన్ చేయొచ్చు అనే జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. తిరుమలంపాళెం 2018లో నేను టెండర్స్ పిలిపించి బ్రిడ్జి, కండలేరు మీద బ్రిడ్జి టెండర్స్ పిలిపించి కాంట్రాక్టర్ టెండర్ తీసుకొని అగ్రిమెంట్ చేసుకొని మెటీరియల్ కలెక్ట్ చేశాడు. అక్కడ స్టార్ట్ చేయాలి, ఎలక్షన్ వచ్చింది. అయిపోయిన తర్వాత పెట్టేబేడ సర్దుకొని వెళ్ళిపోయినాడు. డేగపూడి బండేపల్లి కెనాల్ కండలేరు నుంచి లింక్ ఇచ్చినాం మన సోమశిల నుంచి దాదాపు 70 కిలోమీటర్లు కనుపూరు కాలువలో లాస్ట్ టైలెంట్ దాదాపు 20,000 ఎకరాలు పొట్టేళ్ళ కాలువ నుంచి. దాన్ని జస్ట్ మడవ తీస్తే పారుతాయి. కండలేరు నుంచి లింక్ ఇచ్చాం, టెండర్స్ పిలిపించాం, 35% పని అయింది. ఆయన వచ్చాడు, తోడేరు రెడ్డి గారు ఆపేశాడు. అసలు ఇది ఎంత క్రూరత్వం అంటే నాకైతే అర్థం కాదు. నువ్వు సర్వేపల్లి కట్ట గురించి పట్టించుకోకపోతే, తిరుమలంపాలెం బ్రిడ్జి ఆపేసేస్తేవి, డేగపూడి బండిపల్లి కెనాల్ ఆపేస్తేవి, సౌత్ ఫీడరు అమ్మవారిపాలెం చిన్న చెరువు దాకా తెచ్చాం. అక్కడి నుంచి అమ్మవారిపాలెం పెద్ద చెరువు, ప్రభగిరిపట్నము, కందమూరు ఆపేసావు 5 ఏళ్ళు. ఇప్పుడు అన్నీ మేము మళ్ళీ తిరిగి రీస్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఫైనాన్షియల్ ఒక రకంగా టు బి ఫ్రాంక్ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంది రాష్ట్రం. అప్పుడు మేము చేయించాము, కంటిన్యూ చేసేసి ఉంటే పని అయిపోయి ఉండేది. సో ఈ విధంగా వీళ్ళు అంత నెగటివ్ అప్రోచ్, వాళ్ళకి ఎక్కడ డబ్బు మిగులుతుందంటే అవి చేసుకోవటం, రైతులు పేదోళ్ళు వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి గతంలో కనపడలే. అందుకని ఏంటంటే దీన్ని మళ్ళీ మొన్న సీఎం గారు, ఆయన ముఖ్యమంత్రి గారికి 2 టైమ్స్ ఇచ్చాను, నిన్న విశ్వసముద్రానికి వచ్చినప్పుడు కూడా ఇంపార్టెంట్ ఇది తిరుమలంపాలెం అండ్ డేగపూడి బండేపల్లి కెనాల్ ఇచ్చినాను. సో ఎట్లాగో అట్లా చేయించుకొని మళ్ళీ శాంక్షన్ చేయించుకొని పనులు జరిగేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. డిపార్ట్మెంట్ కానీ నీటి సంఘాల వాళ్ళు కానీ అలర్ట్గా ఉండండి. మనకి ఎప్పుడు ఎక్కువ వర్షపాతం అక్టోబర్ నవంబర్, కొంచెం డిసెంబర్లో కూడా వస్తుంటుంది. నవంబర్ నెల అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సోమశిల రిజర్వాయర్ ఫుల్గా ఉంది, కండలేరు ఫుల్గా ఉంది, సర్వేపల్లి, కనిగిరి చెరువులు అన్నీ మొత్తం నిండిపోయి ఉన్నాయి. మనకి మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు పంటలకి ఇబ్బంది లేదు. But same time water save చేసుకోండి, ఎక్కువ ఉందని చెప్పేసి ఎట్లంటే అట్టే వేస్టేజ్ చేయకుండా నీటిని పొదుపు చేసుకోవటం అవసరమైన. ఇప్పుడు పరిశ్రమలకు కావాలా, వ్యవసాయానికి కావాలా, తాగునీటికి కావాలా, జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అట్లే అసలు నిన్న కండలేరు అది సప్లస్ వియా, అక్కడ కింద ఫారెస్ట్ ఒక 560 మీటర్స్, అక్కడి నుంచి పులికల్లు, వాంటిపత్తి, పర్వతాపురం ఇవన్నీ గ్రామాల్లో మీద నీళ్లు పడిపోతాయి. సపోజ్ సమ్ టైమ్ బ్యాక్ 44,000 surplus water discharge చేశారు, 6 గ్రామాలు మునిగిపోతాయి వాంటిపత్తి దాకా. దాన్ని 95 కోట్లతో ఎస్టిమేట్ వేసి పంపించాం. అది ఎమర్జెన్సీ వర్క్. అది ఎవరికో ఒక కాన్స్టిట్యున్సీ సర్వేపల్లి వాళ్ళకనే కాదు. అది కండలేరు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు పడితే ఆ సప్లస్ వియర్ గురించి పోయేవి మళ్ళీ కండలేరు క్రీక్లో కలవాలి. ఆ కలిపేదాకా బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. అందుకని మా అప్లికేషన్ కాదు అది. ఇప్పుడు సర్వేపల్లి రిజర్వాయర్ అయినా, కండలేరు సర్ప్లస్ వియర్ వాటర్ అయినా, కండలేరు క్రీక్లో కలపాల్సిన బాధ్యత అయినా, ఇవన్నీ ప్రజల అవసరాలు ఇవి. ఎందుకంటే రొటీన్ వర్క్స్ అది వేరే, అత్యంత అవసరమైన పనులు చేయించాల్సిన బాధ్యత మా మీద ఉంది, చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. లాస్ట్ గవర్నమెంట్ వీటన్నిటినీ నిర్లక్ష్యం చేసింది. అందుకని ఇప్పుడు నేను 6 మిషన్లు పెట్టాం. కలెక్టర్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అయినాడు, ఆ అత్యవసరాన్ని గమనించినాడు. ఆ 560 మీటర్స్ ఫారెస్ట్ వాళ్ళు తవ్విన దాన్ని పూర్తి చేసి ఉంటే మళ్ళీ ఈరోజు తవ్విచ్చేసాం. చేసేసి ఆ క్రీక్ దాకా కలిపేదానికి మిషన్లు పనిచేస్తున్నాయి. ఇవన్నీ ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు, రైతుల అవసరాలు, పేదోళ్ళ ఇది చూసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది, మా అందరి మీద. అందుకని ఇప్పుడు కూడా ఓవరాల్ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను. 5 మండలాల అధికారులు, రెవెన్యూ, ఎంపీడీఓలు, పోలీసు, ఎలక్ట్రిసిటీ, ఇరిగేషన్ అందరిని లైన్లోకి తీసుకున్నాం. తీసుకొని ఈ మోంథా ఏదైతే ఈ తుఫాన్ ఉందో ఇది అయిపోయినంత వరకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలనుకున్నాం. అన్ని మండలాల్లో గిరిజన్స్ కట్టల మీద గుడిసెల్లో ఉండే గిరిజన్స్ ఫస్ట్ షిఫ్ట్ చేసి వాళ్ళకి అవసరమైన భోజనాలు అన్ని సరఫరా కూడా చేయమని చెప్పాం. అట్లే ఎస్సీలు, ఎస్టీల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోమన్నాం.
Meeting time.
తుఫాన్ ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 28వ తేదీ ఉదయానికి 28th morning అంటే మార్నింగ్ 8:30కి చూస్తే జిల్లాలో టాప్ తోటపల్లిగూడూరు మండలం, ఈ మండలం 93.2, నెక్స్ట్ ముత్తుకూరు మండలం 86.2, నెక్స్ట్ కొడవలూరు, తర్వాత మళ్ళీ మనుబోలు, అల్లూరు ఇవన్నీ మోర్ దెన్ 60. టోటల్గా 48.4 మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ నెల్లూరు జిల్లాలో పడింది. దాంట్లో ఈ ప్రాంతం ఎక్కువగా ఉంది. నేనేమంటానంటే మళ్ళీ మార్నింగ్ 8:30 వరకు ఈ రీడింగ్, సాయంత్రానికి ఇంకొక 100 మిల్లీమీటర్లు వచ్చి తట్టుకో. నేను మార్నింగ్ నుంచి చూస్తుండా వేకోన 5 గంటల నుంచి కుంభవృష్టి పడుతుంది ఇప్పటికీ నాన్ స్టాప్. సో నైట్ కూడా కంటిన్యూ అయితే ఇది ఎంతకు పోతుందో, 300 మిల్లీమీటర్లకు పోతే 200 అయితే దాటిపోతుంది. అందుకని ఎక్కడికక్కడ కాలనీస్ నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకున్నాను. మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎవరైతే పూర్ హట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తున్నాము. సిబ్బంది కూడా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, టెలికాన్ఫరెన్స్ కూడా morning police, electrical department, revenue, Panchayati Raj అందరినీ తీసుకున్నాను. ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉన్నాము. దీంట్లో సముద్ర తీర ప్రాంతమే ఎక్కువ వర్షపాతం కనిపిస్తూ ఉంది. అందుకని ఆ సీ కోస్ట్లో జిల్లాలో ఉండే మండలాలన్నీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెవెన్యూ, పోలీస్, మండల సిబ్బంది కానీ సచివాలయం సిబ్బంది అందరూ షిఫ్ట్లు పెట్టుకొని ఇప్పుడు డాక్టర్స్, లేడీ డాక్టర్స్ పాపం ఇక్కడే ఉండారు. ఇక్కడ మేము కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం దగ్గర హై స్కూల్లో ఉన్నాము. ఇక్కడ ఒక అమ్మాయి గర్భవతి, డెలివరీకి ఇప్పుడు తీసుకోబోతున్నారు. ఒక 1 అవర్లో తీసుకుపోతున్నారు.
అవును సార్.
నెల్లూరుకి తీసుకుపోయి ఆ డెలివరీకి, నెల్లూరుకేనా, నెల్లూరు
ఇందుకూరుపేట, ఇక్కడ జీజీహెచ్కి వెళ్తాం సార్, ఇందుకూరుపేట.
ఇందుకూరుపేట సిహెచ్సికి అమ్మాయిని తీసుకుపోయి డెలివరీ చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు గిరిజనుల విషయంలో ఇప్పుడు కూడా లోపల ఒక కుటుంబాన్ని అడిగా, ఒక తల్లిదండ్రి, ఎంతమంది పిల్లలు? 10 మంది. ఆధార్ కార్డులు అందరికీ ఇప్పించాను నేను, 2700 కుటుంబాలకి ఇప్పించాను డ్రైవ్ పెట్టి ఈ ఎలక్షన్లు అయిన తర్వాత. అయినా రేషన్ కార్డు లేదంట, అందుకని తల్లికి వందనం పడలేదంట. ఇంకో కుటుంబం ఎంతమంది? 7 మంది. ఒక్క తల్లిదండ్రికి 10 మంది, ఒక తల్లిదండ్రులకి 7 మంది, మినిమం 4, 5 గిరిజనులకి. వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఆ రేషన్ కార్డు లేనందువల్ల కనీసం 5-6 మంది పిల్లలకి డబ్బులు పోయినాయి. పక్కన ఒక కుటుంబాన్ని అడిగితే ముగ్గురికి పడ్డాయి, 39,000 వచ్చింది. కానీ all departments top to bottom, జిల్లా కలెక్టర్ నుంచి కిందుండే విఆర్ఓలు, విఏఓలు దాకా, సారీ ఆల్ అఫీషియల్స్, ఆర్ఐలు అందరూ గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
దాంట్లో నో కాంప్రమైజ్. నేనైతే ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తా. నేను అన్ని మండలాల పిటిషన్స్ డే పెట్టా. గిరిజనుల కోసం సిట్స్ కళ్యాణ మండపంలో ఎలక్షన్ అయిన 2-3 నెలలకి టోటల్ నియోజకవర్గం గిరిజన కుటుంబాల సమస్యల పరిష్కారానికి మొత్తం ఆ రోజు కలెక్టర్ దగ్గర నుంచి ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ని పిలిపించాము. మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం. అయినా కూడా ఈ రోజుకి ఆ పేదరికంలో అట్టుడికి పోయేవాళ్ళు ఎవరంటే ఎస్టీ ఫ్యామిలీస్, గిరిజన కుటుంబాలు. నేను ఈ రోజు అయితే మార్నింగ్ రివ్యూలో కూడా చెప్పాను, ఎక్కడ కట్ట మీద గుడిసెల్లో ఉండారో వాళ్ళందరినీ తీసుకురండి. పూర్ హట్స్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవ్వరు ఇళ్లలో ఉండకూడదు. తీసుకొచ్చి స్కూల్స్లోనో ఏదో ఒక సచివాలయంలోనో ఆర్బీకేలోనో పెట్టి వాళ్ళని ఫీడ్ చేయండి అని చెప్పేసి ఆల్ డిపార్ట్మెంట్స్ని నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఏదేమైనా ఈ మోంథా తుఫాన్ ఇప్పుడు కాకినాడ సైడ్ పోద్ది అనేది మళ్ళీ ఇప్పుడు నెల్లూరు, ప్రకాశం జిల్లాల మీద పోతుందంట. అందుకని ఏదేమైనా వర్షం ఇప్పుడు కృష్ణా, గుంటూరు జిల్లాల కంటే వర్షం ఇక్కడ ఎక్కువ. నైట్ నుంచి మాత్రం ఇక్కడే ఎక్కువ. ఒకవేళ ఆ వైపు సైక్లోన్ మోంథా తుఫాన్ ఆ వైపు పోయినప్పుడు అక్కడ పెరగద్దేమో, కానీ ప్రస్తుతానికైతే ఇక్కడే భారీ వర్షాలు ఉన్నాయి. అందరూ అప్రమత్తంగా జిల్లా అధికారులు జిల్లా మొత్తాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం.